Dear students, welcome to Nag updates. A P EAPCET twenty twenty ఫోర్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. Andhra Pradesh Engineering, Agriculture, Pharmacy Common Entrance Test A P EAPCET twenty twenty four నిర్వహణ బాధ్యతలను ప్రభుత్వము JNTU కే యూనివర్సిటీకి అప్పగించినట్లు ఆ university vice chancellor GVR Prasad Raju గారు ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర విభజన అనంతరము ఈ పరీక్షలను JNTUకే యూనివర్సిటీ ఏడు సార్లు విజయవంతంగా నిర్వహించిందని ఆయన చెప్పారు. ఆ వైస్ ఛాన్సలర్ గారే సెట్ చైర్మన్గా కూడా వ్యవహరించనున్నారు. గత సంవత్సరము మనకు ఏపీ ఎప్సెట్ JNTUA అంటే JNTU అనంతపురం వాళ్ళు నిర్వహించారు. ఈసారి మనకు కాకినాడ వారు ఈ బాధ్యతలను నిర్వహిస్తారు. సో తొందరలోనే మనకు దీనికి సంబంధించిన ప్రకటన కూడా వస్తుంది. సో ఎవరైతే విద్యార్థులు ఏపీ ఎప్సెట్, అదేవిధంగా టీఎస్ ఎంసెట్ రాయాలనుకుంటున్నారో వాళ్ళు రెడీగా ఉండండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.